కనకమ్మ ఏం చేస్తున్నావు?
నువ్వు ఎప్పుడు దూరేసావు లోపల?
నేను ఎప్పుడో వచ్చాను, గొడవ చేస్తున్నప్పుడే వచ్చా.
నేను గొడవ చేస్తున్నానా? నీకు ఏమన్నా మాయరోగం అంటే నేను గొడవ చేయటం ఏంటి?
ఆ, కూర వండవా?
ఇదిగో చేస్తున్నాను కదా.
ఏం కూర?
ఇరవై రూపాయలు తెచ్చాను, పోయింది.
ఆ, గొడవ చేస్తున్నా నువ్వు పగలగొట్టి నన్ను పగలగొట్టినావు అని అంటున్నావు అని.
అలా అంటే గొడవ అయిపోతుంది అది.
ఉమ్,
నువ్వు లింకులు పెట్టకే, ఆడదానికి వల్ల ఎక్కువైపోయావు నువ్వు,
ఆడదానికి మళ్ళీ ఎక్కువైపోయినా నేను.
ఆడదానికంటే ఎక్కువైపోయావు నువ్వు.
ఇప్పుడు ఏంది అన్నం వండుతావా? నేను మా ఇంటికి పోయి తినేనా?
నన్ను ఎందుకు అడుగుతున్నావు? నీకు ఎక్కడ ఇష్టమైతే ఇద్దరు అమ్మలు, ఎక్కడ ఇష్టమైతే
నిన్ ఈ గంట గంటకి నువ్వు అసలు ఏంది కాస్ట్యూమ్ మారుస్తున్నావు? షూటింగ్ అనుకున్నావా లేకపోతే?
మరి ఎందుకు పైకి వెళ్ళిపోతుంది కదా పొట్ట. ఇది కట్ చేయి,
<laughs> ఏంటి ఏంటిది అది కట్ చేసేది?
తాడు
ఏ తాడు? ఈ తాడా? ఎందుకు ఇది కట్ చేసేది?
సిరాకు వస్తున్నాయి, ఏలాడుతున్నాయి కదా, అది కట్ చేసుకున్నాను ఇవి. ఓపాలా
ఓపకపోతే ఎట్టా మరి? ఏం కూర వండుతున్నావు?
లోపల కూరలు ఉన్నాయి, ఫ్రైలు ఉన్నాయి, పచ్చళ్ళు ఉన్నాయి, పళ్ళు ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్.
ఇది పోతుంది కదా అని కరివేపాకు అది కొత్తిమీర పచ్చడి చేస్తున్నా.
ఓకే. ఉహుం. పాడైపోయింది కొత్తిమీర.
నువ్వు బల్ల చెక్క అదిగా అయ్యావని మీ అమ్మ వదిలేసిందా నిన్ను? చెప్పు ఒక్కసారి. నేను వదిలేసానా?
కాకి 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 పిల్లకి కాకికి కాకి పిల్ల ముద్దు.
అలాగే వాళ్ళ అమ్మకి అదే ముద్దు. దీనికి వయసు అయ్యింది, పండింది అంతే తేడా, కొള്ളలేదు కదా.
ఉమ్, ఉమ్.
మాట్లాడితే తీసిపాటి ఏదో పెద్ద ఎంఐఎంఈలేగా వెనకాల కోట్లు ఉన్నట్టు బిల్డప్లు.
ఎవరు నేనా? నేను బిల్డప్లు కొడుతున్నా కోట్లు ఉన్నట్టు?
నేనే బిల్డప్ కొట్టున్నాను అయితే.
అసలు ఒక్క బిల్డప్ అన్న నేను కొట్టినా చెప్పు నాకు. ఏమైంది ఏమైంది ఏ?
ఓ చలి.
చలి పుట్టిందా?
ఇప్పుడు దాకా ఏ ఎవరితో మాట్లాడొచ్చు?
నెట్ రావట్లేదని పైన కూర్చున్నా, పై బిల్డింగ్ పైన.
నేను అక్కడే విన్నాను, అన్నీ కూడా కూర్చునే విన్నాను అన్నీ.
నేను ఫోన్ మాట్లాడినా బాబా మీద ఒట్టే చూతున్నా, నేను అసలు ఫోనే మాట్లాడలేదు.
మరి ఎందుకు వెళ్ళావు పైకి?
నెట్ రావట్లేదని నేను చెప్పాక పోయింది పైకి నేను.
ఊరికి వెళ్ళావా?
ఆ, నాటకాలు ఆడుతున్నావు దేనికి నువ్వు?
ఇదేంటో చూడమ్మా, బెల్లం ప్యాకెట్లు ఇచ్చాడు.
ఇక్కడ కూర్చుని నీ ఇంట్లో అసలు నెట్ రావట్లేదు, అసలు సిగ్నల్ ఉండట్లేదు. బెల్లమే అది.
ఆహా, బెల్లం కదమ్మా, దాంట్లో పొట్లం ఇచ్చాడు.
పొట్లం ఇచ్చాడా?
ఇది పొట్లం ఇది ఇచ్చాడు. దీని మీద ఏముందో చదువు. ఎందుకు ఇచ్చాడు అది పొట్లం?
ఎవరికి ఇచ్చాడు అది? దేనికి ఇచ్చాడు ఇది?
బెల్లానికి.
బెల్లానికి ఇచ్చాడా? ఏ బెల్లానికి ఎందుకు ఇస్తాడు ఇది? ఏడే
కొట్టాననుకో, బెల్లం దాంట్లో తీసాను.
ఏమో మరి బెల్లంది కాదు అది.
తింటానికి తీసి ఇగో దీంట్లో బెల్లంలో ఈ ఈ ప్యాకెట్ ఉంది.
బెల్ అది బెల్లంది కాదు, అది ఫ్రిడ్జ్కో దేనికో వచ్చింది పేపర్లల్లో.
నేను కొట్టాను అనుకో సాయిత్తు, సీసాలో తీసాను అని చెప్పాను. ఇదిగో
చూపి రేగు తొక్కులు అవి చూపి అయ్యి.
రేదుక్కులు లేవు, ఊరికలా యాక్షన్ చేశాను.
ఈ డబ్బాలో ఉండి ఉంటుంది అది, బెల్లంతో పాటు వచ్చింది కాదు అది, డబ్బాలో ఉంది అది అట్లా, అదేదో పౌడర్.
నీ మూలశంక నీదే, ఇంకా నీ మూలశంక కదపను, తల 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 కదప తెలుసుకోలేదు.
అసలు నేను కూడా నిన్ను కదప దస తలుసుకోలేదు.
వెళ్ళు వెళ్ళమ్మా, మాట్లాడితే నా ముడ్డెనకాలే వీడియో తెస్తావు. ఎన్ని వీడియోలు తీసుకుంటాడో మరి నాకు అసలు అర్థం అవట్లేదు. ఎన్ని ఏం తీసుకుంటాడో ఏంటో మరి.
బాబా చూడు బాబా ఏడుస్తుంది నా మీద. బాబా ఇదేంది లైటింగ్ కొట్టుకుంటుంది ఇంట్లో బల్బు.
నువ్వు లైట్ తెచ్చేస్తానని చెప్పావు, ఏ బొక్క లేదు.
నువ్వు పద పోదాం అని అంటే కదులుతున్నావా అసలు? నువ్వు కదులుతున్నావా చెప్పు.
నడు వెళ్దాం.
ఆ గిన్నెలు అవి పగలగొట్టుకోవడం తప్ప వేరే పని ఉండదు.
బయట అయితే గిన్నెలు దొబ్బేస్తున్నారు, బయట అయితే గిన్నెలు దొబ్బేస్తున్నారు. ఇందాక అప్పుడు చెప్పవలసింది మర్చిపోయాను నేను.
ఓనర్కి చెప్పు మరి.
అదే ఓనర్ చెప్తే ఓనర్ మాత్రం ఏం చేస్తుందమ్మా, నేనేం చేయగలను అంటది.
కొత్తిమీర పచ్చడి చేస్తానండి ఈరోజు కనకమ్మ. చూడండి పండిపోయిన కొత్తిమీర పచ్చడి ఈరోజు.
పండిపోయింది, ముగ్గింది, బేవర్స్గా ఉన్నదని నిన్ను అడగలేదండి, నిన్ను అడగలేదు వాడు,
వాళ్ళు అడిగారా? అడిగారా? అదే నేను కూడా అంటున్నా,
నిన్ను అడగలేదు. ఎందుకు సమాధానం చెబుతావు?
అడగలేదు. వాళ్ళకి చెప్పాలి మనం సమాధానం. పండిపోయిన కొత్తిమీర ఎవడన్నా తింటాడా చెప్పు ఒకసారి. ఈ డైలాగ్ ఒకటి నేర్చుకున్నా నేను, చెప్పు ఒకసారి అని. కనకమ్మ సీతానగరం ఎప్పుడు పోతావు?
ఎల్లుండా ఏ సీతానగరంలో ఉన్నారు అక్కడ?
పోదాం సీతానగరంకి. ఇంకా
అదే అక్కడ ఉన్నారా అంటున్నా.
ఎవరు ఫ్రెండ్సా?
ఏమో ఫ్రెండ్స్ ఎవరున్నారు, లవరు ఉన్నారు నాకు తెలీదు.
ఫ్రెండ్స్ ఉన్నారుగా. లవర్లకి ఎవరు ఎవరు వద్దమ్మా మనకి తలనొప్పి.
ఓసారి వాయించేశారు నేను బాగా మెత్తగానే, కింద పైన వాయించేశారు, ఇంకా వాళ్ళు జోలు.
అసలు ఆడోళ్ళే వద్దమ్మా, డేంజర్.
ఎంత గట్టి దెబ్బ కొడితే సాయిత్తు. హలో ఏంటి అక్కడి నుంచి అలా చూస్తున్నావు ఏంటి అక్కడ? మళ్ళీ కూడా బియ్యం ఏరేసి బియ్యం ఏరేసి అక్కడ ఆటల దగ్గర వేస్తున్నావా?
అటు పో, ఏం లేవులే పో.
నాటకం ఆడకు, మీ ఇంటికాడ చేసుకోవాలంటే ఏమైనా చేస్తే. నా బియ్యం పట్టుకెళ్ళిపోయి పైన మళ్ళీ ప్లేట్లో వేసేస్తున్నానండి.
పాపం పక్షులు.
ఏంటి ఏంటి ఇక్కడ ఏం కలుగుతున్నావు ఇక్కడ?
ఏం
సాట్ని ఈ ఫ్రిడ్జ్ ఒకటి అడ్డొచ్చేసిందమ్మా నాకు. ఇది తీస్తున్నావా అమ్మ సాయిత్తు? నా పర్సులో ఏముందని చూస్తున్నావా? దీంట్లో రెండు వందలు ఉండాలి.
అదిగో ఉందిగా, యాక్షన్ చేయవద్దే నువ్వు.
ఎదవ యాక్షన్ చేయకే. అమ్మో అక్కడ నుంచున్నట్టే నుంచున్నాడండి, దీన్ని నీళ్ళ కలిపేస్తున్నాడండి దాన్ని. నాకు అర్థం
దేన్ని అది ఎక్కడుంది, నేను ఎక్కడ కదిలేస్తున్నా?
అయినా
ఆహా అది ఉంది ఇక్కడ, నేను కదిలేస్తుంది ఇక్కడ.
ఎక్కడ
చెప్పనుగా.
డబ్బులు బాగానే దాచిపెట్టుకుంటున్నావు.
ఏది రెండు వందలు నాలుగు వందలు ఉండాలి, రెండు వందలే ఉన్నాయండి దీంట్లో.
ఇంటి నిండా డబ్బులే, ఆడబడిన డబ్బులే.
సాయితో రెండు వందలు తీసావు.
కనకం నిజం చెబుతున్నా, నేను అసలు ముట్టుకోలేదు. నేను ఇది సాంబ్రాణిది ఇది ఉందిగా పొగ, ఈ పొగని ఇట్లా కదిలి ఇదో ఇట్లా ఇట్లా నొక్కుతున్నా, జస్ట్ ఇట్లా నొక్కుతున్నా, అదొక ఆనందం.
ఎందుకు సాంబ్రాణి ఎందుకు నొక్కుతున్నావు మెంట్లా?
పౌడర్ కదా అది, అచ్చులాగా ఉంటుంది కదా బొమ్మలాగా, దాన్ని ఇలా నొక్కుతా ఉంటే పౌడర్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇలా నొక్కుతూ ఉంటే అలా నొక్కుతున్నా. దానికి ఓ పెద్ద బిల్డప్లు పడతావు. ఏదో నేను ఇంట్లో ఏదో కోటి రూపాయలు ఉన్నాయి, ఆ కోటి రూపాయలు నేను దొబ్బుకొని పోయినట్లు.
ఇదిగో ఎక్కి ఆ వెనకాల
ఆ పని భలే చెప్తా, అసలు భలే సింపుల్గా చెప్తా. ఇదిగో ఎక్కి అది అక్కడ డబ్బా ఉంది అందుకో అని.
కందిపప్పు డబ్బా ఉందమ్మా, తీయమ్మా. అదిగో ఆ డబ్బా వెనకాల కందిపప్పు డబ్బా ఉన్నది.
పని నీ తర్వాతే పని చెప్పడంలో ఎవడైనా.
ఫస్ట్లో వాళ్ళు వస్తున్నాను రోజు ఇక్కడి నుంచి ఇక్కడ పడిపోయింది తెలుసా? జాగ్రత్త, ఫ్యాన్ పడిపోతుంది జాగ్రత్త.
ఓ my God,
first డబ్బా తీసి సెకండ్ డబ్బాలో ఉన్నది చూడు.
ఈ ప్లేట్ అన్నం తినేదిగా పెట్టచ్చుగా ఆడ.
అంత దుబ్బెత్తున్నారు కదా, అందుకే లెక్కగా ఉంచాను రెండు. అబ్బా నేను పడిపోయి
అబ్బా కందిపప్పు ఆడ దాచిపెట్టినావమ్మ, మహాతల్లివమ్మ నువ్వు.
అది పెట్టి ఆ డబ్బా పెట్టి పైన ఈ కంచం పెట్టి. ఎంత బద్దకు ఇస్తాడో, ఎంత బద్దకస్తుడో నమ్మ. నేను ఫస్ట్లో ఇలా అనుకోలేదండి బాబు.
పని చేసి పెడతాడు, రోజు పనికి పోయి వస్తాడు, ఒక ఐదు వందలు తీసుకొస్తాడు పనికి పోయి అనుకున్నావా? ఏంది పప్పు, కందిపప్పు ఎందుకు తెస్తున్నావు ఇప్పుడు? పప్పు వండుతున్నావా? ఆహా, కందిపప్పు కొత్తిమీర పచ్చడి చేస్తున్నావా? ఓకే ఓకే, వెలిగింది వెలిగింది, బల్బు వెలిగింది. ఓ my God, వెలిగింది వెలిగింది.
ఈ కట్టిన పైకి పెట్టి బయటికి వెళ్ళిపోతుంది పొగ.
అమ్మ నీ ఫోన్ ఇటు అమ్మ, మళ్ళీ వీడియో తీయలేదని తిడతావు నన్ను.
కాదు, కట్టిన బయట పైకి పెట్టి పొగ వెళ్ళిపోతుంది.
ఆడనే ఉందిగా కటను, వేయొచ్చుగా, అంత బరువు ఎందుకు, ఒళ్ళు బరువు అంత, అంత లావు అవ్వడం అవసరమా? కేకులు తిని అవి తిని ఈ తిని అంత అవసరమా అంటున్నా నేను,
నీకు తెచ్చాను చూడు అక్కడి నుంచి, నాకు అదే బాధ.
అవసరమా?